Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మన ఆత్మీయ జీవితంలో బలపడటకై దేవుడు మనకిస్తున్నటువంటి ఈ సమయం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం పరమగీతం నుండి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము పరమగీతములు రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పద్నాలుగవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు చదువుకుందాం. బండ సందులలో ఎగురు నా పావురమా, పేట బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. మన ద్రాక్ష తోటలు పూతపట్టియున్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకొనుడి. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు, ఇర్రివలెను లేడి పిల్లవలెను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా వివాహ ప్రమాణాలు, వెడ్డింగ్ వోవ్స్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని గమనించినట్లయితే, వసంతం రాగానే వధువు మరియు వరుని మధ్య వికసించే ప్రేమ కూడా వచ్చింది. ప్రేమికుడు ఆతృతగా స్త్రీ వద్దకు పరిగెత్తి వసంత ఋతువు యొక్క ఉత్సాహ గానం ఉత్సాహం గురించి అతను పాడుతుండగా ఆమెను అతనితో చేరమని ఆహ్వానించాడు. వివేకము కలిగిన మరియు నిరాడంబరం కలిగినటువంటి స్త్రీ వెంటనే సమాధానం ఇవ్వలేదు. ఆమె తనను తాను చూపించుకొనలేదు. ప్రేమికుడు ఆమెను ప్రోత్సహించేలాగా చేసింది. అతను వారి ప్రేమను ద్రాక్ష తోట అని పిలిచాడు. ఆమె తొందరపడాలని కోరాడు. తద్వారా అది అభివృద్ధి చెందుతుందని మరియు ద్రాక్ష తోటను నాశనం చేసే నక్కల వంటి బెదిరింపుల నుండి రక్షించబడుతుందని తెలియచేశాడు. చివరిగా ఆ మహిళ స్పందించినట్లుగా వాక్యంలో మనం చదువుతున్నాం. వారు ఒకరినొకరు ఒకరికి చెందిన వారుగా వారు ఉన్నట్లుగా ప్రకటించే వివాహ ప్రమాణం చేస్తూ ఆమె పురుషుని యొక్క ప్రతిపాదనను అంగీకరించింది.
ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే పది నుండి పదమూడు వచనాల్లో దేవుడు మనల్ని ఆయనతో సన్నిహిత సహవాసంలోనికి పిలుస్తున్నాడు. ఆయన తన ప్రేమపూర్వక స్వరంతో మనల్ని ఆహ్వానిస్తాడు. ఎందుకంటే ఆయన తన ప్రేమను మనతో పంచుకోవాలనుకుంటున్నాడు. మరియు తన అందమైన రాజ్యాన్ని మనం అనుభవించాలని, రుచి చూడాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ప్రతిరోజు ఆయన మనల్ని పిలుస్తున్నాడు. నా ప్రియురాల, నా సుందరవతి రమ్ము అని ఆయన మనల్ని పిలుస్తున్నట్లుగా లేఖనాలు మనం చూస్తున్నాం. దేవుడు మనల్ని పిలిచినప్పుడు ఆయన ఆహ్వానానికి మనం త్వరగా ప్రతిస్పందిస్తున్నామా లేదా అని మనం పరీక్షించుకోవాలి. అలాగే ఇందులో నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే పద్నాలుగో వచనంలో ప్రేమికుడు తాను ప్రేమించిన స్త్రీని కొండపై నివసించే పావురంతో పోల్చాడు. ఆమె తన అందాన్ని దాచిపెట్టి ప్రజలకు సులభంగా అందుబాటులో లే లేనటువంటి భూభాగంలో నివసించినందున అతను ఆమె స్వచ్ఛమైనదిగాను మరియు పవిత్రమైనదిగాను చూశాడు. దేవునికి చెందినటువంటి స్త్రీ తాను ప్రత్యేకంగా జీవిస్తుందనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. అదే సమయంలో ఆయన రాజ్యం యొక్క పౌరురాలిగా ఆమె తన పరిశుద్ధతను మరియు పవిత్రతను కాపాడుకుంటూ జీవించేదిగా ఉంటుందనేది లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ఈరోజు మనందరం కూడా మన ఆత్మీయ జీవితంలో దేవుణ్ణి ఎరిగినటువంటి వారముగా, ఆయనకు చెందినటువంటి వారముగా ఆయన కొరకు మనం పరిశుద్ధంగా జీవించాలనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవునికి మనకి ఏర్పడినటువంటి యొక్క నిబంధనలో మనం కొనసాగాలని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఆయన మనల్ని తన యొద్దకు రమ్మని పిలుస్తున్నప్పుడు మనం ఆయన స్వరాన్ని విని ఆయన సాన్నిధ్యంలోకి వచ్చి ఆయన సహవాసంలో మనము బలపడాలనేది, వర్ధిల్లాలనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దేవుడు మనల్ని పిలుస్తున్న సమయంలో మనం ఏ రీతిగా స్పందిస్తున్నాం అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుని పిలుపును నిర్లక్ష్యం చేయకుండా ప్రభు సన్నిధికి వస్తూ ఆయన సహవాసంలో మనం ఉన్నట్లయితే ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎంతగానో స్థిరపడగలుగుతాం, ప్రభు సాన్నిధ్యంలో మనం వర్ధిల్లుతామనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఈ యొక్క దేవుని మార్గంలోకి చేరినటువంటి వారమై, దేవునితో మనం ఒక ప్రమాణాన్ని, ఒక ఒప్పందాన్ని కలిగిన వారమై మన అనుదిన జీవితాన్ని కొనసాగించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మనము ఏ ఏ పరిస్థితిలో కూడా మనం దేవుని యొక్క సన్నిధి నుండి దూరం కాకుండా, అపవిత్రమైనటువంటి చోట్లకు మనం వెళ్లకుండా, అపరిశుద్ధమైనటువంటి స్థితిలోకి మనం వెళ్లకుండా దేవుని కొరకు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తిగా మన జీవితాలను కొనసాగింప చేసుకోవాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడైనటువంటి వాడు కాబట్టి ఆయన సంఘముగా, ఆయన వధువుగా మనం కూడా పవిత్రంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనం వాక్యం అనే ఉదక స్నానం చేత మనల్ని పవిత్రపరచుకొని దేవుని సాన్నిధ్యంలో మనం ఎదుగుతూ ప్రభు కొరకు మనం ముందుకు సాగాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా దేవునితో మనం కలిగి ఉన్నటువంటి సంబంధాన్ని కొనసాగిస్తూ ప్రభు మార్గంలో మనం ఇంకా దినదినము ఎదిగే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు ప్రభును మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. సొలొమోను పాడినటువంటి పాటలో తన ప్రేమకు ఇచ్చినటువంటి జీవిత వసంత బహుమతిని పొందినటువంటి స్త్రీ వలె మేము ప్రభా క్రీస్తుతో ఐక్యతతో కలిగి ఆనందంలో ఆయనతో కొనసాగడానికి, ఆయన సహవాసంలో జీవించడానికి మాకు సహాయం చేయండి. మా జీవితాన్ని ప్రభా నీలో ఇంకా స్థిరపరచమని, బలపరచమని, మీలో కొనసాగింప చేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును కాక. ఆమేన్.